వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 454 పాట పాడుకుందాం. నేని వాడానైయుండగోరేదన్ యేసు ప్రియ రక్షక, నీవు చూపు ప్రేమనుగాంచితిన్ నన్ను చేర్చు నీదరిన్, నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వాకున్, నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్, నన్ను బ్రతిష్ఠపరచు మీ నాద నీదు కృప వల్లనే, నాదు నాత్మా నిన్ను నిరీక్షించు నీ చిత్తాంబు నాదాగున్, నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వాకున్, నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్, నీదు సన్నిధిలోని కానుండ నెంత తుష్టి నాకాగున్, స్నేహితునితో మాటలాడేదన్ సర్వశక్త ప్రభుతో, నన్ను చేర్చు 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 రక్షక, నీవు పడ్డ సిల్వాకున్, నన్ను చేర్చు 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 రక్షక, గాయపడ్డ ప్రాకాకున్, నీదు దివ్య ప్రేమతిశయము ఇహ బుద్ధి కందదు, పరమాందు నా దాని శ్రేష్టత నేనను భావించేదన్, నన్ను చేర్చు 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 రక్షక నీవు పడ్డ సిల్వాకున్. నన్ను చేర్చు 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 రక్షక గాయపడ్డ ప్రాకాకున్.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమాన్ని వీక్షించడానికి ప్రభు మనకు అనుగ్రహించిన అవకాశమును బట్టి, ఆధిక్యతను బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినాన మనము Habakkuk గ్రంథాన్ని పరిచయం చూసుకొని ఒక విషయాన్ని మనం నేర్చుకొని ఉన్నాం. ఒక విషయము, ఆ గ్రంథం యొక్క ప్రారంభము ప్రవక్త యొక్క కంప్లైంట్తో ప్రారంభమై ముగింపు దేవునిని స్తుతించడం ద్వారా అవుతుంది. కాబట్టి మనము కూడా దేవుడు అంగీకరించే హృదయంతో ఒకవేళ మన యొక్క మనసును మార్చుకొని దేవుడు అంగీకరించే విధంగా తగ్గింపు హృదయంతో దేవునిని మనం ప్రశ్నించినప్పుడు తప్పకుండా జవాబును పొందుకుంటాం. ఎందుకంటే విరిగి నలిగిన మనసును దేవుడు అలక్ష్యం చేయవాడు కాదు అనే సత్యాన్ని నిన్నటి దినాన మనం గుర్తు చేసుకున్నాం. ఈరోజు మరొక రెండు విషయాలను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ Habakkuk గ్రంథం నుండి మరొక రెండు పాఠములు ఈరోజు మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయము 3వ వచనాన్ని మనం చూస్తాం. ఇక్కడ ఆయన మాట్లాడుతూ ఉన్న మాట, నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు, బాధ నీ వేళ ఊరకయే చూచుచున్నావు, ఎక్కడ చూచినను నాశనమును బలాత్కారమును అగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ అననుకూలమైన పరిస్థితులు లేకపోతే కలహము జగడముతో కూడిన ఆ పరిస్థితులు ఎందుకు చూడనిచ్చుచున్నావు అనే మాట ఆయన అడుగుతూ ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే దేవుని యొక్క మార్గాలు అనేక సార్లు మనకు మర్మాత్మకంగా ఉంటూ ఉన్నాయి. ఆ పనులు ఎందుకొరకు జరుగుతూ ఉన్నాయి అనేది మనకు అర్థం కాని విధంగా అవి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ యోబు గ్రంథంలో, ప్రసంగి గ్రంథంలో ప్రసంగి మాట్లాడుతూ ఉన్న ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే 3వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము 11వ వచనం. ఇక్కడ సొలొమోను భక్తుడు చెప్తూ ఉన్నాడు కదా, దేని కాలమందు అది చక్కగా నుండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయమందుంచి ఉన్నాడు. కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు అని చెప్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చేసే ఆ కార్యాలు మన కంటికి అనేక సార్లు కనిపించవు. ఒకవేళ కనిపించినా అవి ఎందుకు జరుగుతున్నాయి అనేది మన హృదయానికి గోచరం కాని విధంగా ఉంటాయి. ఇక్కడ ప్రవక్త యొక్క ప్రశ్న కూడా అదే, ఎందుకొరకు ఈ దారుణాలన్నింటినీ నన్ను చూడనిస్తూ ఉన్నావు అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా అన్యాయం చేసేవాడు కాదు. కానీ ఆయా పరిస్థితులలో మనము ఖచ్చితంగా దేవుని యొక్క కార్యముల కొరకు ఎదురు చూడబద్దులమై ఉన్నాం. ఎందుకు అనంటే ఏ పరిస్థితి కూడా దేవుని యొక్క అనుమతి లేకుండా మన వరకు రాదు. కాబట్టి దేవునిని చూస్తూ దేవుని అందరి నమ్మకంతో మనము ఎదురు చూసే వాళ్ళుగా ఉండవలసిన వాళ్ళమై ఉన్నాం. దేవుని యొక్క కార్యముల కొరకు మనం ఎదురు చూసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. యెషయా గ్రంథంలో ఒక మాట చెప్తూ ఉన్నాడు కదా, 40వ అధ్యాయం యెషయా గ్రంథము 31వ వచనంలో మనము చూస్తే ఇదే మాటనే యెషయా భక్తుడు కూడా చెప్తూ ఉన్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. కాబట్టి యెహోవా కొరకు మనం ఎదురు చూసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఎదురు చూస్తామో దేవుడు సమస్తము కూడా సమయానుకూలంగా, సమయము పరిపూర్ణమైనప్పుడు, కాలము పరిపూర్ణమైనప్పుడు తన యొక్క క్రియలను జరిగించేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇప్పుడు మనము ఒకవేళ దారుణాలు చూస్తూ ఉన్నాము అని అనుకున్నా దేవుని యొక్క నీతి జరిగే ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు తప్పకుండా దేవుడు తన క్రియలను జరిగించేవాడుగా ఉంటాడు. కాబట్టి రెండవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క మార్గాలు అనేక సార్లు మనకు మర్మాత్మకంగా ఉంటాయి. కానీ ఆ సమయంలో ఆ పరిస్థితులు ఎందుకొరకు వచ్చాయని మనకు అర్థం కాకపోయినా దేవుని కొరకు ఎదురు చూడగలిగితే ఖచ్చితంగా కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కార్యాలను జరిగించేవాడుగా ఉంటాడు. ఇక మూడవ విషయాన్ని, మూడవ పాఠాన్ని మనం నేర్చుకుంటే 2వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆయన అంటూ ఉన్నాడు కదా, ఆయన నాకు ఏమి సెలవు ఇచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలము మీదను గోపురము మీదను కనిపెట్టుకొని ఉందును. ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ ప్రజలను గురించి లేదంటే ఆ పరిస్థితులను బట్టి ఆయన మాట్లాడిన ఆ మాటలకు దేవుడు ఏ విధంగా రియాక్ట్ అవుతాడు అనేది ఆయన ఎదురు చూడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ఆ ముందరి అధ్యాయంలో మనం తర్వాతి మాటలన్నీ చదువుకున్నప్పుడు ఆయన చేసిన ఆ యొక్క విజ్ఞాపనను మనం చూస్తూ ఉన్నాం.
అంటే ఆయన ప్రజల పక్షాన విజ్ఞాపన చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. అందరి కొరకు ఆయన విజ్ఞాపన చేసేవాడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఖచ్చితంగా విజ్ఞాపన చేయాలి అని పౌలు భక్తుడు తెస్సలోనికయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం 17వ వచనంలో మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఎడతెగక ప్రార్థన చేయుడి అని చెప్తా ఉన్నాడు. కాబట్టి మనము కూడా అందరి నిమిత్తము ప్రార్థించబద్ధులమై ఉన్నాము, ప్రార్థించేవారుగా ఉండాలి. అయితే ఇక్కడ ఆయన కేవలం ప్రార్థించడం మాత్రమే కాకుండా ఇంకొక పని చేస్తూ ఉన్నాడు. ఏం చేస్తూ ఉన్నాడు అని అంటే, ఆయన నాకు ఏమి సెలవిచ్చునో, నా వాదము విషయమై నేనేమి చెప్పుదునో చూచుటకై నేను నా కావలి స్థలము మీద గోపురము మీదను కనిపెట్టుకొని ఉందును అనే మాట ఆయన చెప్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క రెస్పాన్స్ కొరకు ప్రార్థన చేసిన తర్వాత దేవుని యొక్క రెస్పాన్స్ కొరకు ఎదురు చూడబద్దులమై ఉన్నాం. ఎదురు చూచినప్పుడే ఆ దేవుని యొక్క స్వరాన్ని మనము వినగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమూయేలు గ్రంథంలో కూడా దీనికి సంబంధించి ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, సమూయేలు ఏలు దగ్గర పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరము ఆయనను పిలుస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే మొదటిసారి స్వరం వినిపించగానే ఆయన వెంటనే ఆ స్వరాన్ని గురించి ఆలోచించకుండా ఏలీ పిలుస్తూ ఉన్నాడు అనుకొని వెంటనే లేచి వెళ్ళి, నీవు పిలిచావు, నేను వస్తూ ఉన్నానని అంటూ ఉన్నాడు. 2-3 సార్లు అయిన తర్వాత ఏలీకి తెలిసిపోయింది దేవుడు అతన్ని పిలుస్తూ ఉన్నాడని. కాబట్టి ఆయన చెప్తూ ఉన్నమాట, ఈసారి స్వరము వినిపిస్తే నీ భక్తుడు ఆలకించుచున్నాడు, సెలవిమ్ము అని నీవు ఆ స్వరంతో మాట్లాడు, నా యొద్దకు రావద్దు అన్నట్లుగా ఆయన చెప్తున్నట్టు మనం చూస్తాం. కాబట్టి ఆ తర్వాత ఆ స్వరము వినబడినప్పుడు నీ దాసుడు ఆలకిస్తున్నాడు, సెలవిమ్ము అని చెప్పినప్పుడు దేవుడు ఆయన గురించి కొన్ని మాటలు మాట్లాడిన ఆ సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనకేం చెప్తాడో తెలుసుకోవాలి అని అంటే ప్రార్థన చేసిన వెంటనే మనం పడుకోవడము, లేచి తిరగడము, బయటికి వెళ్ళిపోవడము చేస్తూ ఉంటాం. కానీ అలా కాకుండా చేసిన ప్రార్థనకు దేవుడు ఏ విధంగా మనకు సమాధానం ఇస్తాడో కొద్దిసేపు మనం ఎదురు చూడబద్దులమై ఉన్నాం. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తనల గ్రంథము 37వ కీర్తనలో కూడా ఒక మాటను మనం చూస్తూ ఉన్నాం. 37వ కీర్తన 7వ వచనంలో కీర్తనకారుడు చెప్తాడు కదా, యెహోవా ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క స్వరం కొరకు, దేవుని యొక్క రెస్పాన్స్ కొరకు మనము మౌనముగా ఉండి ఎదురు చూచేవాళ్ళుగా ఉండాలి. ఈ 2వ అధ్యాయం మొదటి వచనంలో Habakkuk మాట్లాడిన ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మనము ప్రార్థన చేసి వెంటనే పక్కకు వెళ్ళిపోవడం కాదు, కానీ ప్రార్థన చేసుకున్న తర్వాత దేవుని యొక్క జవాబు కొరకు కూడా ఖచ్చితంగా మనం ఎదురు చూడబద్దులమై ఉన్నాం అనే సత్యాన్ని మనం ఈరోజు నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు 3 సత్యాలను, 3 పాఠములను మనం నేర్చుకుని ఉన్నాం. మొదటిది, దేవునికి అంగీకారయోగ్యమైన హృదయంతో మనం ప్రశ్నించినప్పుడు తప్పకుండా జవాబును పొందుకుంటాం. రెండవది, దేవుని యొక్క క్రియలు మర్మాత్మకంగా ఉన్నప్పటికీ ఆయన యందు విశ్వాసం ఉంచితే ఖచ్చితంగా కాలం సంపూర్ణమైనప్పుడు దాని యొక్క దేవుని యొక్క క్రియలను మనం చూస్తామనే సత్యాన్ని చూస్తూ ఉన్నాం. మూడవది, మనము కూడా ఇతరుల కొరకు ప్రార్థించేవారుగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా ప్రార్థించిన అనంతరము జవాబును పొందుకునే విధంగా దేవుని యొక్క జవాబు కొరకు ఎదురు చూచేవాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అటు జీవితం కలిగి దేవుని ద్వారా అనేకమైన మేలులు పొందుకునే జీవితాన్ని ఇహలోకంలో జీవించుటకు ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభువా, Habakkuk గ్రంథం నుండి మరొక రెండు విషయాలను మాకు నేర్పించిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, నీ మార్గములు ప్రభువా మాకు అర్థం కాక మర్మాత్మకంగా ఉన్నప్పటికీ కాలము సంపూర్ణమైనప్పుడు మంచి క్రియలు జరిగించేవాడవని ప్రభువా మా ఎదుట ఉన్న పరిస్థితుల్లో మేము నమ్మి నీ వైపు చూచేవారు ఉండటకు కృప దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. అలాగే అనేకుల కొరకు ప్రార్థించేవారుగా మేము ఉండుటకు నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభువా ఇటు వాక్యము వింటూ ఉన్నారో వారందరి హృదయంలో మంచి నేలలో పడిన విత్తనంగా ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేసి మీ వాక్య ప్రకారము తమ జీవితాన్ని మలుచుకున్న కృపను ప్రభు వారందరికీ దయచేయమని వేడుకుంటూ నేటి దిన కార్యక్రమాల్లోకి ప్రభు మేము వెళ్తూ ఉండగా ప్రతి పనిని విజయవంతంగా ముగించుకున్నటకు కృప దయచేయమని, రాత్రికాల సమయంలో మంచి విశ్రాంతిని అనుగ్రహించి నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ ఆత్మీయ మన్నాను భుజించే వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపుమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలము మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.